హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram friends. చూడండి ఎలా ఉందో సూర్యభగవానుడు. ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు. నాకైతే ఈ పాట గుర్తొచ్చేసింది ఫ్రెండ్స్ చూడంగానే. చాలా పనుంది కూడా, కానీ ఇంత మంచి సూర్యభగవానుడిని చూడాలి అంటే కష్టం కదా. అందుకని చెప్పి ఈ ఛాన్స్ మిస్ అవ్వద్దని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. సో వ్యూవర్స్ అందరికీ కూడా సుప్రభాతం అండి అందరికీ. జై శ్రీరామ్, జై గోమాత. మా గోమాతలు అయితే బయటకు వచ్చేసినాయి ఫ్రెండ్స్. మా మహాలక్ష్మి వచ్చింది.
అది భయ ఇది
ఏ దానికి చేతికి పెట్టుకోకుండా చేస్తే ఓకే అంటది, ఏ పాపం అది భయపడుతుంది. సో మా సార్ అయితే సేవ స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్, గోసేవ. గోసేవ గోవిందుని సేవ అంటారు కదా. సో మా మహాలక్ష్మి ఒక్కతే ఫ్రెండ్స్, సేవ చేయించుకోవడానికే పుట్టింది అది, ముఖ్యంగా మాతో. ఏమైంది కామాక్షి బంగారు తల్లి, భయమైందా గ్లౌజెస్ చూసి? ఒమ్ము బొంగోరే నేను అంటదా అమ్మ బారే. చూడండి ఇట్లా చేత్తో అయితే ఏమనదు ఆమె. చూసారా ఫ్రెండ్స్, ఇగో ఆమెకి గ్లౌజుని చూస్తే భయం అవుతుంది ఫ్రెండ్స్, వీళ్ళు ఏమో చేస్తున్నారు నాకు అని. అది కృష్ణమూర్తిని చూసింది కదా, అందుకని భయపడుతుంది. సో మా అప్పుడప్పుడు మా గోమాతలను చూడడానికి డాక్టర్ వస్తాడు అనమాట, కృష్ణమూర్తి. ఆయన గ్లౌజెస్ వేసుకొని పరీక్షలు చేస్తాడు కదా ఫ్రెండ్స్, అందుకని ఇది గ్లౌజులు వేసుకోగానే ఫుల్ టెన్షన్ పడిపోతుంది అనమాట, ఏమో చేస్తున్నారు నాకు వీళ్ళు అని. ఇట్లా రుద్దుతున్నారు నాన్న నీకు, నీకేం చేస్తలే, ఒళ్ళంతా ఇట్లా చక్కగా చేస్తే సాఫ్ అవుతుంది కదా అని ఇట్లా అంటున్నాడు అంతే. చూడు అమ్మ ఎంత బాగా చేయించుకుంటుంది చూడు, అగో అట్లా నువ్వు కూడా చేయించుకోవాలి నాన్న. సరే వద్దా పోతే నీకు చేత్తోనే చేస్తా పట్టు. అగోండి మా హీరో అయితే వాకింగ్కి వెళ్ళి వచ్చేస్తున్నాడు ఫ్రెండ్స్. సో మొత్తం ఇదైతే ఫుల్గా తయారైపోతున్నాడు అనమాట, స్లిమ్ అయిపోతున్నాడు.
అది సంగతి. అసలు చూడండి ఫ్రెండ్స్, అసలు మహాలక్ష్మి తర్వాతనే ఎవరైనా కాన్పయ్యాక బాలింతనం చేయించుకోవాలన్నా మా మహాలక్ష్మినే. ఏమండి, సేవ చేయించుకోవడానికి పుట్టిందండి కదా. జై శ్రీరామ్. రామయ్య అసలు కనిపిస్తలేదు.
బిజీ అయిన
ఈ బిజీ
వెళ్తున్నావా మళ్ళీ?
పనిపోతున్నా కదా.
వెళ్తున్నావా కంపెనీకేనా?
మనకేం ఆధారం ఉన్నది ఇంకా?
అవునా, Okay okay.
చేయాలి చేయాలి.
ఏ
నేను చూసిన యూనిఫామ్ మీద పోతున్నావు, యూనిఫామ్ మీద పోతున్నావు. నేను అన్న రామును మళ్ళీ జాయిన్ అయినట్టు ఉన్నాడు అని మంచి చేసినావు ఏదో లేక ఓలెట్లయినా సోలారా,
ఆ, ఏ కంపెనీ.
ఓలెట్లయినా సోలారా.
ఆ, హలో
ఎలక్ట్రానే అంట.
అన్న, మా వాళ్ళని పిలిపిస్తున్నారు.
అసలు చూడండి ఎట్లా చేయించుకుంటుందో, ఎంత మంచిగా ముఖం ఇచ్చి కళ్ళిచ్చి మూతిచ్చి ముద్దు చేయించుకుంటుంది ఫ్రెండ్స్. ఏమని చేసే ఓపిక ఉండాలి కానీ అది వెనకటికి మేము చిన్నగా ఉన్నప్పుడు మా పెద్దనాన్నగారికి కాళ్ళు నొక్కుతుంటిమి అనమాట. ఎంతసేపు నొక్కినా సరిపోదు అని అంటుండే ఆయన, ఇంకా కాళ్ళు నొక్కండి.
రెండు ఆవులను తెచ్చుకొని ఇంటికాడ మంచిగా బోరేసారు కదా, కానీ ఇట్లా సొప్ప కలుపుకొని ఆ ఇల్లు తీసేసి సొప్ప కలుపుకొని రెండు ఆవులను తెచ్చుకుందామని అనుకుంటున్నాను. బెస్ట్ పని ఏమి
అవునా, గోమాతలు తెచ్చుకుందాం అనుకుంటున్నావా?
ఆహా, నేను చిన్నగా ఉన్నప్పుడు
వెనకటికి చేసిన వాడివే ఉన్నావుగా రామయ్య, అలవాటే ఉంది నీకు.
నాకు అలవాటు అది. ఎందుకంటే
ఎంతో అంత వస్తుంది.
ఆ,
కానీ ఎక్కడైతుందయ్యా నీకు, కంపెనీకి పోతుంటే కుదరదు కదా.
ఈ కంపెనీ బంద్ చేస్తారు, ఊరికే వాళ్ళ చేతి కింద చేయాలంటే నాకు
అంతే కదా, రైతులకి ఏదో వ్యవసాయం చేసి పశుపోషణ చేసిన వాళ్ళకి ఇదో పెద్ద బాధనే కదా.
ఆ,
వాళ్ళ కోపం వచ్చినా మనమే రావాలి, మన కోపం వచ్చినా మనమే రావాలి.
మనం రావాలి.
మరి తెచ్చుకో హాయిగా, దేశీ తెచ్చుకో, జెర్సీ తేకుండా.
వీటిని చూసుకుంటా నువ్వు ఎన్ని పనులు కుదిరానుకుంటున్నాను.
<laughs> అవును, అక్కడ కట్టేసినామంటే అవే చక్కగా తింటా ఉంటాయి, వదిలేసిన తింటా ఉంటాయి.
ఇది చేసుకుంటే ఆ పిల్లలు చూసుకోవచ్చు.
వాటికి సేవ ఎంత చేస్తే అంత మనకు వాయిస్తాడు భగవంతుడు.
మంచిది.
మంచిగా ఇస్తాడు. నేను ఈ ఊర్లోకి వచ్చిన కొత్తలో చూసిందంటే మీ దూడలే.
ఆ,
<laughs>
ఎంత సౌలభ్యం చేసిన అంటే అబ్బా,
రోజు తీసుకొని పోతుంటివి ఇక మంచిగా, చిన్నదాన్ని పెద్దదాన్ని.
అసలు సూర్యకిరణాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో.
ఊళ్ళో కేసట్టది
అగోండి మా వారైతే ఇంకా ఊడు సాలు వీడియోలో అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. అవును, కానీ ఉషాకిరణాలను చూడంగానే అసలు ఆగబుద్ధి కాలే, వీడియో తీయబుద్ధి అయింది.
కూతురు మస్తు బిడి
కానీ ఎంత స్మార్ట్గా ఉంటాడు కదా పొద్దు పొద్దుగాల సూర్యభగవానుడు,
కాదు ఏదైనా వాట్సాప్ కూతురు పుడతావు అది కిలో
హాయిగా అనిపిస్తుంది కదా.
అది కూతురు ఇక
అవును, ప్రశాంతంగా ఉంటుంది దానికి. అందుకే చూడ ఎంత బాగా చేయించుకుంటుందో, ఇటు నుంచి వచ్చి అటు, అటు నుంచి వచ్చి ఇటు. కాళ్ళు నొప్పులు అవుతున్నాయి అమ్మ మహాలక్ష్మి పెద్ద మనిషి, మా ఇంటి పెద్ద మనిషి ఫ్రెండ్స్ మహాలక్ష్మి.
కాకా.
అది చెప్తున్నా కదా, అదే చెప్ మా వెనకటికి మా పెద్దనాన్న గారికి కాళ్ళు నొక్కుతుంటే జరసేపు నొక్కినాక పండుకున్నారేమో అనుకుంటుంటిమి జోషి అనుకొని వదిలేస్తుంటిమి. ఏమైందిరా అంటుండే, లేదు పెద్దనాన్న మీరు పండుకోలేదా అని అడుగుతుంటిమి. అడిగితే ఏ ఇంకా పడుకోనే లేదు నొక్కండి అంటుండే. మళ్ళీ ఎట్లా నలుగురం ఉంటుండే, ఆ కాళ్ళు ఒకళ్ళు ఈ కాళ్ళు ఒకళ్ళు, ఆ పాదం ఒకళ్ళు ఈ పాదం ఒకళ్ళు. భలే మజా అనిపించేది ఎంతసేపు నొక్కినా. పాపం ఆయనకంతా ఉదయం అంతా డాక్టర్ కదా, పని చేసి చేసి నించొని నించొని ఉంటాడు కదా, అందిట్లో షుగర్ ఉంటుండే. ఇక ఎంతసేపటికి నొప్పులు తీరకుంటుండే ఆయనకి, ఆయన గారికి. అట్లా మా మహాలక్ష్మి అగో పోతున్నావా అయిపోయిందా అని అడుగుతుంది. సో అయిపోయింది ఫ్రెండ్స్, గోసేవ అయితే అయిపోయింది. Bye friends, please like, share and subscribe my channel. ఇలాంటి మంచి మంచి దృశ్యాలు పొద్దు పొద్దున చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచ్ అవర్స్ పెరగాలి ఫ్రెండ్స్, వాచ్ అవర్స్ పెరగాలి అంటే మీరు నా వీడియో మొత్తం చూడాలి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే నా వాచ్ అవర్స్ కూడా పెరుగుతాయి friends. Bye friends, like, share and subscribe my channel once again. జై శ్రీరామ్, జై గోమాత.